ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా ఈరోజు మన రిటైర్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మాకు దైవ సమానులు. అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అధ్యక్షులు జ్ఞానేశ్వర్ గారు, మన రామిరెడ్డి గారు, మన కాంగ్రెస్ పార్టీ నుంచి మన ఆర్మూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు, మన మార్కెట్ చైర్మన్ సాయిబాబా గారు, అదేవిధంగా మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మనం చూస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మొత్తం రాష్ట్రమే దిగ్బంధంలో ఉండేది. మొత్తం అందరినీ నిర్బంధం చేసి పరిపాలన చేసినటువంటి రాక్షసుడు కేసీఆర్. బయట మనం అందరం చెప్పుకోలేకపోయినా కూడా మనకు 2023 ఎలక్షన్లలో కసిగా ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు. సరే, వాస్తవానికి ఈ దక్షిణ తెలంగాణలో చాలా పెద్ద సునామీ వచ్చింది. మాకున్నటువంటి ఆ కాన్స్టిట్యున్సీలలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే 50,000 పైచిలుకు మెజార్టీతో గెలిపించినాము, గెలిచాం. అక్కడ నేను 51,000 మెజార్టీతో గెలిచాను నేను అక్కడ స్థానికంగా. ఆ బాధ్యత, బరువు మా మీద ఉంది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపే నిరుద్యోగులకు 56,000 ఉద్యోగాలు ఇప్పించినటువంటి ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ 25 ఎకరాల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి అర్జీలు పెడితే వెంటనే మొదటి ప్రయారిటీగా మనకు ఆర్మూర్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
డిగ్రీ కాలేజ్ కొను ఒక 20 ఎకరాలు వెల్ఫేర్ స్కూల్కి ఇచ్చారు, చూసారు కావచ్చు. పెద్దది వెల్ఫేర్ స్కూల్ ఒక 20 ఎకరాలు ఇచ్చారు. అయినా కానీ ఇంకొక 33 నుంచి 35 ఎకరాలు అక్కడ ఉంది. దాంట్లో కొంత పార్ట్ కబ్జా అయ్యే ప్రమాదం కూడా ఉంది. అయితే నేనేం చేసినానంటే ఇదే బెస్ట్ అని చెప్పి నేను ఆలోచన చేసిన. చేసి కొంత మందితో, మా పార్టీ నాయకులతో అందరితో మాట్లాడి, ఎంఆర్ఓ గారిని, కమిషనర్ గారిని అందరిని తీసుకొని వెళ్ళి ల్యాండ్ చూసినాం. బాగుంది అనేది మనం సిఫార్సు పంపించడం జరిగింది. కానీ దానికన్నా ముందు ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చేసిండంటే అంకా
ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా మొత్తం ఆర్మూరుకు సంబంధించినటువంటి స్కూల్స్, అదేవిధంగా ఈరోజు పెన్షనర్స్ బిల్డింగ్కి ఇక్కడికి వచ్చేసి మన రిటైర్డ్ పెన్షనర్స్ అందరితో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మన నరేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి. వారు ఉపాధ్యాయుడిగా కష్టపడి ఈ స్థాయికి వచ్చేసి అనేక విద్యా సంస్థలను స్థాపించి ఆల్ ఫోర్స్ అనే మొత్తం స్కూల్ బిల్డింగ్స్ హబ్కు యాజమాన్యంతో పాటుగా వారు ఈరోజు ప్రజల్లో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఘనత మన నరేందర్ రెడ్డి గారిది. చాలా సౌమ్యుడు. కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు బ్యాలెట్ బాక్స్లో రెండవ పేరు, వారి పేరు పక్కన 1 అని నెంబర్ వేసి భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థి మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు బలపరిచినటువంటి వ్యక్తి, వారిని భారీ మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి పట్టభద్రులు, అదేవిధంగా చదువుకున్నటువంటి మేధావులందరికీ ఒకటి కోరుతా ఉన్నా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం తిరగక ముందే 56,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి, అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యోగికి మొదటి తారీఖు నాడే వాళ్ళకు జీతం వచ్చేటట్టుగా, అదేవిధంగా పెన్షనర్స్ కూడా చాలా గర్వంగా మొదటి తారీఖు నాడే మాకు పెన్షన్ వస్తుందని వారు కూడా చెప్పడం నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం. అందుకే ప్రతి ఒక్క చదువుకున్నటువంటి మేధావంతులు, విద్యావంతులు మీరందరూ ఆలోచించి ప్రభుత్వానికి వారధిగా ఉండేటటువంటి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఏకైక ఓటు వారికి వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.